కలిగిరి మండలం బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కదిరి రంగారావు కలిగిరి సొసైటీ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన రంగారావుకు బీజేపీ నాయకులు శాలువాలతో, పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ పరపతి సంఘం చైర్మన్ గా ఈ అవకాశం కల్పించిన ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. నాతోటి డైరెక్టర్లుగా నియమితులైన శ్రీనివాసులు మరియు భాస్కర్ రెడ్డిలకు కూడా ఈ అవకాశం కల్పించినందుకు కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. రైతులకు అందించే ప్రభుత్వ రాయితీలను రైతులకు అందేలా చూస్తామని, ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో C E O Manasa, staff assistant Venu, మండల టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ పదవి అంటే ఏదో హోదా కాదు, పదవి అంటే బాధ్యతతో పనిచేయడం. ఈ బాధ్యతని నాకు మన ఎమ్మెల్యే గారైనటువంటి గౌరవనీయులు కాకర్ల సురేష్ గారు నా మీద నమ్మకంతో రైతుల పక్షపాతాన నిలబడి రైతులకు మా ఏవి అవసరమో అవన్నీ వారికి సకాలంలో అందించే విధంగా నాకు ఈ పదవిని అందించడం జరిగింది. ఈ పదవిని హోదా కాకుండా ఒక బాధ్యతాయుతంగా తీసుకొని మన కలిగిరి మండలంలో సొసైటీ, ఈ సొసైటీ కింద రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు కంపల్సరీగా వారి టయానికి ఎరువులు అయితే ఏమి ఏవి ఇవ్వాల్సినయో అవన్నీ అందించే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి మా ఎమ్మెల్యే గారి సహకారంతో వారికి సకాలంలో అందిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. అలాగే మన ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నాం. ఈ ఉదయగిరి నియోజకవర్గం మొత్తం మెట్ట ప్రాంతం. ఈ మెట్ట ప్రాంతంలో రైతులు భూమిని నమ్ముకొని ఆ భూమి మీదే జీవనోధారం జరుపుతూ ఉన్నారు. ఈ జీవనోధారం వాళ్ళకి ఎంత లాస్ వచ్చినా కూడా మళ్ళీ పంటలు వేయడం, లాస్ పోవడమే మన ఏరియాలో ఎక్కువగా జరుగుతుంది. ఈ జరగడం కూడా మనం కష్టపడి కష్టపడి పిల్లలను వాళ్ళు చదివించుకొని బయటికి పంపించుకుంటున్నారు, కానీ మన నియోజకవర్గంలో ఎవరూ లేరు. కాకపోతే నేను ముఖ్యంగా నా వంతు కృషిగా నేను చేసేది ఏంటంటే రైతులకి కంపల్సరీగా వారికి ఏవి అవసరమో ఆ టయానికి అందిస్తానని చెప్పి నేను తెలియజేసుకుంటూ ఉన్నా.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.